ఈరోజు మనం Number System అంటే ఏమిటో, ఎందుకు వాడతారో, ఎలా డివైడ్ అయ్యాయో నేర్చుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, Digit అంటే ఒక అంకె. జీరో టు నైన్ ఉండే వాటిని డిజిట్స్ అంటారు. ఇలాంటి డిజిట్స్ అన్ని కలిస్తే నంబర్ అవుతుంది. ఎగ్జాంపుల్, టూ ఫైవ్ కలిస్తే నంబర్. Number System అంటే method of representing numbers using digits and base. సంఖ్యలను వేరువేరు పద్ధతుల్లో చూపే విధానాన్ని Number System అంటారు. బేస్ బేస్ అంటే number of digits available in that system. అంటే సంఖ్య వ్యవస్థలో ఉన్న మొత్తం అంకెలను, సంఖ్యను బేస్ అంటారు. బేస్ లేదా రాడిక్స్ అంటారు. ఇప్పుడు నంబర్ సిస్టంలో ఫోర్ పార్ట్స్ ఉంటుంది: Decimal system, binary system, octal system, hexadecimal system. Decimal system అంటే డెసిమల్ సిస్టంలో డెసిమల్ సిస్టమ్స్ మనం రోజువారీ జీవితంలో వాడుతుంటాం. ఇందులో జీరో టు నైన్ డిజిట్స్ ఉంటాయి. కావున దాని బేస్ వచ్చేసి టెన్ అవుతుంది. ఎగ్జాంపుల్, ఏదో ఒక నంబర్ ఇలా ఉందనుకో, దాని బేస్ అప్పుడు టెన్ అవుతుంది. ఇప్పుడు Binary సిస్టమ్, కంప్యూటర్కు డైరెక్ట్గా అర్థమయ్యే లాంగ్వేజ్ వచ్చేసి binary system, but binary language. ఇందులో టూ డిజిట్స్ ఉంటాయి, zero or one comma one. అప్పుడు దాని బేస్ ఎంత? టూ అవుతుంది. Binary సిస్టంలో ఓన్లీ వన్ జీరో ఉంటుంది. అప్పుడు దాని ఎగ్జాంపుల్ వచ్చేసి వన్ జీరో జీరో వన్ ఇలా ఉంటుంది. దాని ఇప్పుడు దాని బేస్ ఎంత అవుతుంది? అప్పుడు టూ అవుతుంది, బేస్ టూ. ఇప్పుడు Octal సిస్టమ్. Octal సిస్టంలో జీరో టు సెవెన్ డిజిట్స్ ఉంటాయి. అప్పుడు దాని బేస్ ఎయిట్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఏదైనా, అప్పుడు దాని బేస్ ఎయిట్. Hexadecimal ఇప్పుడు Hexadecimal సిస్టమ్స్లో జీరో టు నైన్ వరకు నంబర్స్ ఉంటాయి. తర్వాత ఏ టు ఎఫ్ వరకు ఆల్ఫాబెట్స్ ఉంటాయి. Zero to nine, zero comma one comma two comma three comma four comma five comma six comma seven comma eight comma nine. తర్వాత వచ్చేది టెన్. కానీ ఇక్కడ మాత్రం A B C D E F అలా వాడుతారు. అప్పుడు దీని బేస్ వచ్చేసి సిక్స్టీన్ అవుతుంది. Example two F six nine F F అలా. బిట్ అంటే Binary డిజిట్ అని అర్థం. ఎగ్జాంపుల్ దీనిలో వన్ జీరో జీరో వన్ ఉంది. ఇదొక బిట్, ఇదొక బిట్, ఇదొక బిట్, ఇదొక బిట్. అలాగే Nibble అంటే వన్ జీరో జీరో ఇక్కడ ఉంది. Four bits is equals to one nibble. అలాగే బైట్ అంటే eight bits is equals to one byte. Number సిస్టమ్స్ను ఎందుకు నాలుగు పార్ట్స్గా డివైడ్ చేశారు అంటే మనిషి లెక్కలు సులభంగా టెన్ డిజిట్స్ వరకు గుర్తుపెట్టుకోకూడదు, అందుకే డెసిమల్ వాడుతారు. కంప్యూటర్ విద్యుత్ సర్క్యూట్లో రెండు స్టేట్స్ మాత్రమే ఉంటాయి, ఒకటి ఆన్, మరొకటి ఆఫ్, వన్ ఆర్ జీరో, అందుకే Binary వాడతారు. బైర Binary ని చిన్నగా అంటే షార్ట్ కట్లో రాయడానికి Hexadecimal వాడతారు. అది ఎగ్జాంపుల్ డెసిమల్లో అయితే టూ ఫైవ్ ఫైవ్, దీన్ని Binary లాంగ్వేజ్లో అయితే one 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 ఇలా లాంగ్ ఆన్సర్ ఎయిట్ బిట్స్ వరకు ఉంటుంది. అదే Hexadecimal అయితే టూ సింబల్స్, ఒకటి ఎఫ్ ఎఫ్ ఇలా షార్ట్ కట్లో ఉండడానికి ఇది. Octal సిస్టమ్. Octal సిస్టమ్ అంటే మూడు బిట్లు ఉన్న సమూహమును Octal సిస్టమ్ అంటారు. ఇలాంటి ఇలాంటి మూడు బిట్స్ ఉన్న సమూహమును Octal సిస్టమ్ అంటారు. అలాగే నాలుగు బిట్లు ఉన్న సమూహమును Hexadecimal సిస్టమ్ అంటారు. ఇక్కడితో ఇంట్రడక్షన్ క్లాస్ ఓకే. ఈ క్లాస్ అర్థమైంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు అర్థం కాకుంటే ఎక్కడ అర్థం కాలేదు కామెంట్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో binary to decimal, decimal to binary అది ఎలా చేయాలో నేర్చుకుందాం. Okay, bye.